అమెరికా అధ్యక్ష ఎన్నికలు రణరంగాన్ని తలపిస్తున్నాయి. ఇద్దరు ప్రధాన అభ్యర్థులు ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇలాంటి సమయంలో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి donald trump పై రెండు సార్లు హత్యాయత్నం జరగడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఇటీవల trump గోల్ఫ్ ఆడుతుండగా ఓ వ్యక్తి తుపాకీతో కాల్చేందుకు ప్రయత్నించడంతో సీక్రెట్ సర్వీస్ అప్రమత్తమై trump ను సురక్షిత ప్రాంతానికి తరలించారు. దీనిపై విచారణ జరిపిన ఎఫ్బీఐ trump పై జరిగింది హత్యాయత్నమేనని తేల్చింది. తనపై జరిగిన హత్యాయత్నానికి బైడెన్, కమలా హారిస్ కారణమని trump ఆరోపించారు. వారిద్దరూ తనను దేశద్రోహిగా చిత్రీకరిస్తూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని, అందుకే తనపై హత్యాయత్నాలు జరుగుతున్నాయని విమర్శించారు. వారిద్దరూ భాష మార్చుకోవాలని trump సూచించారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ప్రపంచ దేశాలు సైతం అగ్రరాజ్యం ఎన్నికల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. ఈసారి ఎన్నికలు ఏకపక్షంగా జరగవని స్పష్టమవుతోంది. ఎన్నికల్లో గెలవడం కోసం ప్రత్యర్థులు తమ ప్రచార హోరును పెంచారు. డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హారిస్, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి మాజీ అధ్యక్షుడు donald trump ఒకరిపై ఒకరు తీవ్రస్థాయిలో విమర్శలు చేసుకుంటున్నారు. తాజాగా వీరిద్దరి మధ్య జరిగిన ప్రెసిడెన్షియల్ వాడివేడిగా జరిగింది. ఈ డిబేట్లో కమలా హారిస్ చెప్పిన సమాధానాలకు trump తడబడ్డారు. అంతేకాక ఆమెపై విమర్శలు కూడా చేశారు. అయితే ఈ డిబేట్లో కమలా హారిస్ పైచేయి సాధించినట్లు అమెరికా మీడియా చెబుతోంది. డిబేట్లో కమలా హారిస్ చెప్పిన సమాధానాలు మధ్యతరగతి ప్రజలను ఆకట్టుకునేలా ఉన్నాయి. తాను మిడిల్ క్లాస్ నుంచే వచ్చానని, తనని గెలిపిస్తే చిన్న మధ్యతరగతి కుటుంబాలకు, చిరు వ్యాపారులకు మద్దతుగా నిలుస్తానని కమలా హారిస్ చెప్పారు. trump వస్తే కేవలం శ్రీమంతులకే లబ్ధి చేకూరుస్తారని విమర్శలు గుప్పించారు. అయితే trump మాత్రం అమెరికాను నెంబర్ వన్గా తీర్చిదిద్దడమే తన ఏకైక లక్ష్యమన్నారు. ఇమిగ్రేషన్ గురించి trump మాట్లాడడానికి ప్రయత్నిస్తుంటే హ్యారిస్ మీరు చెప్పిన దానినే మళ్లీ మళ్లీ అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డులా చెబుతున్నారని విమర్శించారు. అయితే ఈ డిబేట్తో అమెరికా ప్రజలు ఎవరికి ఓటు వేయాలని డిసైడ్ అయిపోయినట్టు సర్వేలు చెబుతున్నాయి. సర్వేలు కూడా కమలా హ్యారిస్కే మొగ్గు చూపుతున్నాయి. ఈ నేపథ్యంలో ట్రంప్పై మరోసారి హత్యాయత్నం అమెరికా రాజకీయాల్లో కలకలం రేపింది. ఈ ఏడాది జూన్ ఇరవై ఏడున బైడెన్తో జరిగిన డిబేట్ తర్వాత జూలైలో ట్రంప్పై హత్యాయత్నం జరిగింది. పెన్సిల్వేనియాలో ఎన్నికల ర్యాలీలో పాల్గొన్న ట్రంప్పై దుండగుడు కాల్పులు జరిపాడు. ఈ దాడిలో trump వెంట్రుక వాసిలో తప్పించుకున్నారు. బుల్లెట్ ఆయన చెవికి తగలడంతో గాయమైంది. దీంతో వెంటనే అప్రమత్తమైన సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు నిందితుణ్ణి మట్టుబెట్టారు. ఆ సమయంలో trump భద్రతపై అనుమానాలు వ్యక్తమయ్యాయి. దీంతో సీక్రెట్ సర్వీస్ trump భద్రతను కట్టుదిట్టం చేశారు. అయితే తాజాగా trump తన సొంత గోల్ఫ్ కోర్టులో గోల్ఫ్ ఆడుతుండగా ర్యాన్ వెస్లీ అనే వ్యక్తి తుపాకీతో సంచరించడాన్ని గుర్తించిన భద్రతా అధికారులు కాల్పులు జరిపి అదుపులోకి తీసుకున్నారు. ట్రంప్ను అక్కడి నుంచి సురక్షిత ప్రాంతానికి తరలించారు. ట్రంప్ను హత్య చేసేందుకు ర్యాన్ వెస్లీ వచ్చినట్లు ఎఫ్బీఐ గుర్తించింది. అంతేకాదు, అతన్ని ఉక్రెయిన్ మద్దతుదారుడిగా గుర్తించింది. గతంలో అతడు రష్యాకు వ్యతిరేకంగా ఉక్రెయిన్లోకి సైనికులను రిక్రూట్ చేసేవాడు. ట్రంప్పై ఉన్న వ్యతిరేకతతో హత్య చేసేందుకు వచ్చినట్లు ర్యాన్ వెస్లీ అంగీకరించినట్లు తెలుస్తోంది. తాజాగా ఈ ఘటనపై trump స్పందించారు. బైడెన్, కమలా హారిస్ రెచ్చగొట్టే వ్యాఖ్యల వల్లే తనపై హత్యాయత్నం జరిగిందని ఆరోపించారు. డెమోక్రాట్ల తీవ్రమైన భాషను మాట్లాడుతున్నారని trump విమర్శించారు. వారి మాటలు నమ్మి నిందితుడు తనపై కాల్పులకు యత్నించాడని ఆరోపించారు. బైడెన్, హారిస్ మాటలు ప్రజాస్వామ్యానికే ముప్పు అని ఆయన అభిప్రాయపడ్డారు. డెమోక్రటిక్ నేతలు తనని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారని, తనను ఓ దేశద్రోహిగా ముద్రిస్తూ ప్రజలలో దుష్ప్రచారం చేస్తున్నారని వ్యాఖ్యానించారు. ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా హారిస్, బైడెన్ ప్రసంగాలు ఉంటున్నాయని అన్నారు. వారి మాటలతో దేశాన్ని సర్వనాశనం చేస్తున్నారని మండిపడ్డారు. తనకు కూడా వారిలా మాట్లాడడం వచ్చు, కానీ మర్యాద లేకుండా నేను అలా మాట్లాడలేనని, తనకంటూ ఓ స్టేటస్ ఉందని, చిల్లరగా వారిలా మాట్లాడలేనని అన్నారు. వారి వారి మాటలు పట్టుకుని కొన్ని భజన మీడియాలు కూడా వారికి మద్దతుగా తన గురించి చెడ్డగా చిత్రీకరిస్తూ వార్తా కథనాలు వండివారుస్తున్నాయని, ఇదంతా ప్రజలు గమనిస్తున్నారని మండిపడ్డారు. వీరంతా కలిసి తనపై కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని, అలా రెచ్చగొట్టే వ్యాఖ్యల ఫలితమే కొందరు తనపై పనిగట్టుకుని దాడులు చేస్తున్నారని, ఈ దాడులన్నీ వారి వ్యాఖ్యల వల్లనే అంటూ సంచలనాత్మకమైన కామెంట్స్ చేశారు trump. ఇక ఫ్లోరిడాలోని వెస్ట్ పామ్ బీచ్లో ఆదివారం చోటు చేసుకున్న ఘటన మాజీ అధ్యక్షుడు ట్రంప్పై జరిగిన హత్యాయత్నంలో భాగమేనని అమెరికా దర్యాప్తు సంస్థలు వెల్లడించాయి. ట్రంప్నకు మూడు వందల నుంచి ఐదు వందల గజాల దూరంలో ఉన్న ఫెన్సింగ్ వద్దకు తుపాకీతో వచ్చిన నిందితుడు భద్రతా బలగాలు కాల్పులు జరపడంతో తన వాహనంలో పారిపోయాడని వివరించాయి. ఆ తర్వాత అతన్ని అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. ఈ ఘటన తర్వాత పదహారవ తేదీన జో బైడెన్ ఫోన్ కాల్ చేసి ట్రంప్ను పరామర్శించారు. ఈ విషయాన్ని రిపబ్లికన్ బృందం ధృవీకరించింది. సీక్రెట్ సర్వీస్ రక్షణపై వీరు చర్చించుకున్నట్లు ఎఫ్బీఐ పేర్కొంది. అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ట్రంప్పై రెండుసార్లు హత్యాయత్నం జరగడం ఆందోళన కలిగిస్తోంది. సంప్రదాయవాదులు ఎన్నడూ కమలా హ్యారిస్ను చంపాలనుకోలేదని రిపబ్లికన్ పార్టీ ఉపాధ్యక్ష అభ్యర్థి జేడీ వాన్స్ సంచలన వ్యాఖ్యలు చేశారు. వామపక్ష సంస్థల్లో తమకు ఇరువైపులా సమస్యలు ఉన్నాయని చెప్పడం వింటూనే ఉంటామని, తాము పర్ఫెక్ట్ అని ఎప్పుడూ చెప్పలేదని, సంప్రదాయవాదులు కూడా అన్ని విషయాలు కరెక్ట్గా చేయరు, కానీ లిబరల్స్కు సంప్రదాయవాదులకు ఒక తేడా ఉందన్నారు. వారిలో ఎవరూ కమలా హ్యారిస్ను చంపాలనుకోలేదని, మరోవైపు ఇద్దరు వ్యక్తులు మాత్రం ట్రంప్ను చంపాలని గత రెండు నెలల్లో ప్రయత్నించారంటూ వ్యాఖ్యానించారు. వామపక్ష భావజాలం ఉన్నవారు రెచ్చగొట్టే భాషను మార్చుకోవాల్సిన అవసరం ఉందని ఈ ఘటనలు వెల్లడిస్తున్నాయన్నారు. వారి తీరుతో ఎవరైనా గాయపడితే అలాంటి ఘటనలు దేశాన్ని నాశనం చేస్తాయని వాన్స్ అభిప్రాయపడ్డారు.